కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా గెలుపు కోసం ఇంత భయపడడం ఎక్కడ కూడా చూడలేదు. నిజానికి వణికిపోతుంది ప్రభుత్వం. బీఆర్ఎస్ పార్టీ చూసి వణికిపోతుంది, సర్వేల రిపోర్ట్లు చూసి వణికిపోతుంది, పబ్లిక్ పల్స్ను చూసి భయపడుతుంది. అన్నీ చూసి కాంగ్రెస్ ప్రభుత్వం దిగజారిపోయింది, దిగజారిపోయింది, రాజకీయంగా దిగజారిపోయింది. ఆ వ్యవహారం మీద ఒకసారి చూసుకుంటే మిత్రులారా, ఎట్లయినా మనం గెలవాలా, ఎట్లయినా మనం గెలవాలా, అదే ఎట్లయినా మనం ఆరు గ్యారెంటీలు ఇవ్వాలా, ఎట్లయినా రైతు బంధు ఇవ్వాలా, ఎట్లయినా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వాలా, ఎట్లయినా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలా, ఎట్లయినా మనము భూమి లేని నిరుపేదలకు భూమి ఇవ్వాలా, ఎట్లయినా సరే మన పోడు భూములకు పట్టాలు ఇవ్వాలా, ఎట్లయినా సరే గిరిజన ప్రజలను ఆదుకోవాలా, ఎట్లయినా సరే అణగారిన వర్గాలను ఆదుకోవాలా, ఎట్లయినా సరే కేసీఆర్ చేసిన అభివృద్ధిని మించి అభివృద్ధి చేయాలని ఏ రోజైనా ఒక్క స్టేట్మెంట్ కానీ, ఒక్క మీటింగ్ కానీ, ఒక్క ఏదైనా గుసగుసల ముచ్చట్లు కానీ ఏమైనా జరిగాయా? ఎక్కడ కూడా ఏది జరగలేదు. ఏదంటే ఏది జరగలేదు. ఓన్లీ ఎట్లయినా మనం గెలవాలా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఊకూకనే రాలే బిడ్డ, కూసున్న సీటు తొక్కుకుంటా వచ్చిన బిడ్డ ఒక్కొక్క మెట్టు అనుకుంటా పాట పాడిన ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు అన్ని మెట్లు ఎక్కిన తర్వాత లాస్ట్ మెట్టు ఎక్కాలంటే భయపడతా ఉండు ముఖ్యమంత్రి revanth reddy. నిజంగానే జిగర్లో వణుకుపుట్టినట్టుంది. ఈరోజు గెలవడానికే భయపడతా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. revanth reddy కూడా మా అన్న పులి, మా అన్న అది అనుకుని తన సోషల్ మీడియాలో పెట్టే ప్రతి ఒక్క పోస్టులకు ఈరోజు ఒక్కడే చెప్పబోతున్నా, నిజంగానే నల్లమల్ల పుల లేకుంటే ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్న జంగ విల్లా అనేది నేను అంటలేను. ఇక అనుకునేటోళ్ళు అనుకుంటూనే ఉన్నారు. దయచేసి నాకు అంటించుద్దాం ముచ్చట. అందరూ కలిసి పనిచేయండి, ఇంటింటికి తిరగండి, మనం చేసిన పనులు చెప్పండి. జూబ్లీ హిల్స్ ప్రచారంపై రేవంత్ సమీక్ష ఏమంటుండు? అందరూ కలిసి పనిచేయండి, ఇంటింటికి తిరగండి, మనం చేసిన పనులు చెప్పండి. సరే నేను చెప్తా, వాళ్ళు చెప్పరు కానీ నేను చెప్తా. ముఖ్యమంత్రి revanth reddy గారు ఒకసారి ఇది వినండి. ఏమని అంటే, మనం చేసిన పనులు కాంగ్రెస్ పార్టీ అధికారులు రాగానే వంద రోజుల పేర్లతోటి ప్రజల్ని మొదలు ముంచింది, రుణమాఫీ పేరుతోటి ప్రజలని ఎర్రోళం చేసింది, రైతు బంధు పేరుతోటి సంక్రాంతి, దసరా, ఆగస్టు పంద్రా అనుకుంటూ ప్రజలకు నిజంగా ఆశలు అడియాశలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచిండు. జియో ఫార్టీ సిక్స్ అనే పేరుతోటి విద్యార్థుల కడుపు కొట్టిండు. నిజంగానే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా ఎన్నో అన్యాయాలు, అక్రమాలు చేసిండు ముఖ్యమంత్రి revanth reddy. Revanth Reddy చేసిన కార్యక్రమాలు, ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కూడా ఒకసారి వినండి. మూసి ప్రక్షాళన పేరుతోటి ఎందరో మంది ఇండ్లు కూలగొట్టి పెద్ద బిల్డర్ల దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయలు వసూలు చేసి మరి దాచిపెట్టుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఆరు గ్యారెంట్ల పేరుతోటి ప్రజలను ముంచిన ముఖ్యమంత్రి revanth reddy. ఒకసారేమో మహిళలకు మేము పెట్రోల్ బంకులు ఇస్తామని చెప్పి ఒక బంకు కూడా తన సొంత పేరు మీద ఓపెన్ చేశాడు తప్ప ఏ ఒక్క బంకులు కూడా ప్రజల పేర్ల మీద తీసుకురాలేదు. మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అని చెప్పి కోటీశ్వరాలు కదా, పావుల వంతు కూడా ఏమీ చేయలేదు. ఆ తర్వాత తులం బంగారము కళ్యాణ లక్ష్మి అన్నాడు. తులం బంగారం కాదు కదా, ఇనుప ముక్క కూడా లేదు ఆడ. అదేవిధంగా హైదరాబాద్లో పేదల యొక్క ఇళ్లను కూల్చి హైదరాబాద్లో చిన్న పసి పాపలు వాళ్ళ బుక్స్లో చూడకుండా తిండి అని చూడకుండా ఇల్లును కూలగొట్టి సర్వం ఆర్తనాదాలకు ఆర్తనాదాలకు ఆ యొక్క ఇల్లు ఇల్లు కూలిపోయిన బాధితుల కన్నీటికి కారణమయ్యాడు ముఖ్యమంత్రి revanth reddy. ఆయన హవాలాలు, ఆ డ్రగ్సులు, అదేవిధంగా విచ్చలవిడిగా రాష్ట్రంలో ఇష్టానుసారంగా చంపుకోవడాలు, రాష్ట్రంలో గాడి తప్పిన లా అండ్ ఆర్డర్, తర్వాత రాష్ట్రంలో ఏం చేయాలని కూడా ఈరోజు విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చేసిండు ముఖ్యమంత్రి revanth reddy. తాగాలే, ఊగాలే, సావాలే అనే పేరుతోటి ఎన్నో వైన్స్ టెండర్లు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు రోడ్లు సరిగా బాగోలేక ఎన్నో యాక్సిడెంట్లు జరిగినా కూడా స్పందించడం లేదు ముఖ్యమంత్రి revanth reddy. ప్రభుత్వ కంపెనీలు కానీ, ప్రభుత్వ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ ఎవరైనా చనిపోతే అక్కడికి వెళ్ళి పరామర్శించడం, వారి కుటుంబాన్ని ఆదుకునడం అట్లాంటి కార్యక్రమాలు కూడా చేయట్లేదు ముఖ్యమంత్రి revanth reddy. ఈరోజు వరదలు వచ్చి ముప్పు ప్రాంతాలు మొత్తం మునిగిపోయినా కూడా అక్కడికి వెళ్ళి ఒక ఫోటో దిగి వస్తున్నారు తప్ప ఆ కుటుంబాలకు ఆదుకునే పరిస్థితి కానీ, ఆ కుటుంబాలకు నిత్యావసర సరుకులైనా ఇచ్చే ప్రయత్నం కానీ, పంట పరిహార నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ ఏం కూడా ఇవ్వడం లేదు. ఇది నేను కొంతవరకే చెప్పాను. నిజంగానే చెప్తా అంటే నాకే ఇదంతా నొస్తా ఉంది. అన్నీ revanth reddy రెండు సంవత్సరాలను క్రియేట్ చేశారు. ఎవరైనా జీతాలు ఇవ్వాలని, ఎవరైనా మా జీతాలు పెంచాలని మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా హైదరాబాద్లో సెక్రటరీ ఆఫీస్ని ముట్టడించడో, లేకుంటే సీఎం revanth reddy క్యాంపును ముట్టడించడో అట్లాంటి చేస్తుంటే వారిపైన ఇష్టానుసారంగా లాఠీ దెబ్బలు. ఈరోజు హైడ్రా పేరుతోటి ప్రజల్ని ముంచుడు, మూసి ప్రక్షాళన పేరుతోటి యొక్క పేదోళ్ళ యొక్క కన్నీళ్లకు కారణమైతూ రాష్ట్రాన్ని సర్వ ఆగం చేసిన ముఖ్యమంత్రి revanth reddy ఆయన ఇంత బ్రహ్మాండంగా చేశాడు. ఈ ప్రచారం చేయాలా, ఇంకేమైనా ప్రచారం కావాలా? నా చేతిలో డప్పు లేదు. మరి డప్పు ఉండుంటే యావత్ తెలంగాణ గల్లి గల్లి తిరిగి మరి పూర్తి స్థాయి డప్పు చాటింపు వేసి చెప్పేటోడిని. ఏం చేసిర్రు మీరు? ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిర్రు, రైతన్నుల యొక్క నాగల్ని నడవకుండా చేసిర్రు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని కుప్పగూల్చిర్రు. ఆమ్దాన్ని సృష్టించుడు తెలియదు కానీ కేసీఆర్ సృష్టించిపోయిన ఆమ్దాన్ని పందికొక్కులు దోసుకొని తింటుంది ఈరోజు ప్రభుత్వము. ప్రభుత్వం దోసుకొని తింటుంది. ఈరోజు ఎక్కడ రోడ్లు బాగోలేక యాక్సిడెంట్లు జరిగినా కూడా ఈరోజు మంత్రి కానీ, కలెక్టర్ కానీ, పోలీసులు కానీ వీళ్ళెవ్వరు కూడా చనిపోవడం లేదు. ఓన్లీ ఓటర్ మాత్రమే చనిపోతూ ఉన్నాడు. దయచేసి తెలంగాణ రాష్ట్ర సమాజికము మేలుకోవాలి, ప్రజలు మేలుకోవాలి, మొదలుగా జూబ్లీహిల్స్ ప్రజలు మేలుకోవాలి. ఏమంటుండో, ఇంటి ఇంటికి తిరగండి, మనం చేసిన పనులు చెప్పండి. ఇల్లు ఇల్లు తిరుగుతుర్రు, నిరుద్యోగులు మీ యొక్క భాగవతాన్ని బయట పెడతా ఉన్నారు. అందుకనే వల్లగాక చేతగాక ఈరోజు జూబ్లీ హిల్స్లో ఎట్లా చేసైనా, అవినీతి అక్రమాలు చేసైనా, గూండాగిరి చేసైనా, దాదాగిరి చేసైనా, మనం ఎట్లా చేసైనా జూబ్లీ హిల్స్లో గెలిచి తీరాలి, జూబ్లీ హిల్స్లో గెలిచి తీరాలి. లేకుంటే నా ముఖ్యమంత్రి పదవి, మీ మంత్రి పదవి పూర్తి స్థాయిలో ఊసిపోతుంది. దయచేసి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తలు అందరూ కదిలిరండి, ఒక రచ్చని క్రియేట్ చేద్దాం. ఇంకో రెండు రోజులు, ఇంకో గంటల్లా ఎన్నికలు ఉందనగా మనం పెంట పెంట సృష్టిద్దాం అనుకుంటూ revanth reddy తన వంతు బ్రహ్మాండమైన ప్లాన్ వేసుకున్నాడు. అంత గొప్ప పనులు చేసింది revanth reddy. అందుకనే కాంగ్రెస్ పార్టీ బయటికి వెళ్ళి ప్రచారం చేయడం నాకు ఇష్టం లేదు. కాంగ్రెస్ పార్టీ డోర్ డోర్ కొట్టి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆడికే ఈ పార్టీకి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోచుకొని వాటాలు పంచే కాడ లొల్లులు పెట్టుకొని అలసిపోయి ఉన్నారు. వాళ్ళు డోర్ డోర్కి వెళ్ళి ఎక్కడ ప్రచారం చేస్తారు? అందుకనే నేనే స్వయంగా ముందుకెళ్ళి ప్రచారం చేసిన, ప్రభుత్వం చేసింది ఇది, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఇది, దయచేసి కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేస్తే గిట్లా ఉంటుంది అనుకుంటా నేనే వివరిస్తూ ఉన్నా. మీరు పెద్దలు, ఆజానుభావులు, మహానుభావులు, తెలంగాణ రాష్ట్ర శిబి చక్రవర్తులు, ఛత్రపతి శివాజీ మహారాజు లాంటి గొప్ప నేపథ్యం, నైపథ్యం, ఆ యొక్క రాజరికం గల్ల అతిపెద్ద అతిశోయలు మీరు బయటికి వచ్చి ప్రచారాలు చేస్తే మీరు అలసిపోతారు. మీ పాదము జూబ్లీ హిల్స్లో పెడితే పాదం కమిలిపోతుంది. ఆ యొక్క ఆ యొక్క ఎండకి మీ యొక్క చర్మం కమిలిపోతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు. మీరు వాటాలు పంచుకొని ఎక్కడెక్కడ భూములు కబ్జాలు అవుతాయి, ఎక్కడెక్కడ భూములు ఎక్కడ ఫార్మా కంపెనీలు పెడదాం, ఏ భూమిని అమ్మితే పదివేల కోట్ల రూపాయలు వస్తుంది, ఏ ఇండ్లు కూలిస్తే అక్కడ రియల్ ఎస్టేట్ దందాగా మనకు భూమి దొరుకుతుంది, ఏ విధంగా మనం ప్రజల దగ్గర నుంచి డబ్బుల ట్యాక్సులు వసూలు చేయాలి, ఏ విధంగా ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజల్ని మోసం చేయాలి, స్థానిక ఎన్నికలు పెట్టకుండా ఆపాలంటే రిజర్వేషన్ పేరు మీద డ్రామాలు ఆడాలి, ఈరోజు గ్రామాలు అభివృద్ధి చేయకుండా, రైతు బంధు ఇవ్వకుండా, బోనస్లు ఇవ్వకుండా, రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందియకుండా ఇవన్నీ చేయాలంటే ఏ రచ్చని క్రియేట్ చేయాలని ఇన్ని విధాలుగా ఆలోచించుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలసిపోతుంది. ఈ మహానుభావులు, ఆజానుభావులు అలసిపోతా ఉన్నారు. దయచేసి వీళ్ళు బయటకు వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అందుకనే ఇంటింటికి తిరగండి, మనం చేసిన పనులు చెప్పండి అని చెప్తా ఉన్నారు. మీరు బయటికి వెళ్ళకండి, మీరు ఇంట్లోనే ఉండండి, సంపాదించుకోండి, రాష్ట్రాన్ని అమ్మేయండి, వచ్చిన వాటాను పంచేకాడ మీరు అలసిపోతున్నారనే ఆ యొక్క భావనతోటే నేను రంగంలో దిగాను. అందుకని మీ భాగవతాల్ని, మీ అక్రమాల్ని, మీ యొక్క గొప్ప గొప్ప నైపుణ్యాల్ని, మీ యొక్క ధర్మ ధర్మాల్ని అన్నిటినీ నేను చాటి చెప్తా ఉన్నాను. మీరు ఎవ్వరు బయటికి రావద్దు, మీరు బయటికి వచ్చి ఎట్టి పరిస్థితుల అలసిపోవద్దు. మీకు అంతో కొంత ఓపిక సంపాదించుకోవడం, వాటా వంచుకోవడం ఉంది తప్ప ఎక్కడికి మీరు బయటికి రావాల్సిన అవసరం కూడా లేదు. ఏమంటానంటే జూబ్లీ హిల్స్ ప్రచారంపై revanth reddy సమీక్ష అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి రాష్ట్ర ప్రజలు తెలుసు కదా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది, కానీ ఇన్ని రోజులుగా చేత కావట్లేదు వీరికి అనుకున్నాం. కానీ ఈ రోజులో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలవడానికి ఒక రౌడీజాన్ని స్థాపిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy.